ఈరోజు అనపగింజలు పులుసు పెడుతున్నామండి, రాగి సంగటి. ఈ విధంగా వేయించుకుంటాం మేము పల్లెటూర్లలో. ఇంకా అన్నీ వేయించుకొని శనగింజలు, వెల్లుల్లి, అల్లము, అన్నీ జీలకర్ర, మెంతులు అన్నీ వేపేసుకొని చింతపండు ఎత్తుకోండి నానేస్తాము. ఇంకా టమాటకాయలు, ఆలుగడ్డ అన్నీ వేసి పులుసు పెడతాము. తర్వాత మీకు చూపిస్తామండి. వేయించి పక్కన పెట్టుకున్న తర్వాత అనపగింజలు అలా ఉడకబెట్టాలండి. అనపగింజలు వేసినాక అందులో ఈ ఉల్లగడ్డలు కూడా కోసి చిన్న చిన్న ముక్కల కింద వేసామండి.
మంచి మాట్లాడతాడు.
వస్తాండి.
దాని యూట్యూబ్ ఛానల్ పేరు తెలిస్తే ఐదు ఇంద్రావతి ఐఎంయు అని.
కట్టెలు అంటే మసాలా ఇలా నూరి పెట్టుకోవాలి. బంగాళదుంపలు, అనపగింజలు అలా ఉడకబెట్టి పెట్టుకోవాలి. తాలింపు ఇలా వేసుకోవాలి. పొయ్యి మీదనే చేస్తామండి. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత టమాటాలు వేసుకోవాలండి. మా అక్క ఉంది, ఆమె పొయ్యి మీద వంటే తింటుంది, గ్యాస్ మీద వంట తినదు. ఎంత లేట్ అయినా సరే పొయ్యి మీద చేసుకొని తింటుంది. మా అక్క చేస్తుంటే నేను వీడియోలు చేస్తున్నానండి. ఈ ఉడకబెట్టిన అనపగింజలు, బంగాళదుంపలు అందులో వేసేస్తుందండి. టమాటా బాగా మగ్గినాక మళ్ళీ మసాలా పోసేసిందండి. ఇంకా బాగా ఉడికినాక కూర దింపుకొని సంగటి వేడి వేడి సంగటి చేసుకొని స్పెషల్గా తినడమే. సంగటికి పొయ్యి మీద పెట్టినామండి బియ్యము. బియ్యం కూడా ఉడికిపోవచ్చినాయి. బాగా కొంచెం ఉడకనిచ్చి రాగి పిండి వేసేస్తాము. మన రాగులు దంచినేటి చెప్పినాం కదా, ఆ రాగుల పిండి కొట్టి పెట్టినాము. ఇప్పుడు సంగటి ఎలా చేయాలనో ఈరోజు చూద్దాము. పొయ్యి మీద సంగటి చేసుకుంటే, కూర చేసుకుంటే దాని టేస్టే వేరండి. మన రాగులు ఇసినామండి, దాని పిండి ఇది రాగి పిండి. రాగి పిండి వేసినామండి. ఇప్పుడు రాగి పిండి వేసి ఇలా గెలకాలి.
ఇలా గెలికేసిండి కాసేపు మూత పెట్టి ఉంచాలి. ఒక 5 నిమిషాల తర్వాత ముద్దలు చేసుకోవాలండి. ఉడికిన తర్వాత ఇలా మళ్ళీ తీసి కట్టుకునేదంతా తీసి ముద్దలు చేసుకోవాలి. కలిసి.